Garuda Express, an international courier service.
Gulabi, Ninne Pelladata, Khadgam, Chandamama ఇలా విభిన్న కథా చిత్రాలను అందించిన క్రియేటివ్ డైరెక్టర్ krishna vamsi. ఇటీవల కాలంలో krishna vamsi తెరకెక్కించిన సినిమాలు చెప్పుకోదగ్గ విజయాల్ని సాధించలేదు. సరైన సక్సెస్ కోసం ఎదురుచూస్తున్న krishna vamsi తాజాగా నక్షత్రం చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. ఇదిలా ఉంటే krishna vamsi ఇటీవల మీడియాతో మాట్లాడుతూ ఆ హీరోయిన్లో తన భార్యను చూశానని చెప్పారు. ఇంతకీ కృష్ణవంశీని అంతలా మెప్పించిన ఆ హీరోయిన్ ఎవరు? krishna vamsi తాజాగా రూపొందిస్తున్న నక్షత్రం చిత్రంలో సందీప్ కిషన్, regina, ప్రగ్యా జైస్వాల్ నటిస్తున్నారు. పోలీస్ అవ్వాలనుకునే ఓ యువకుడి కథగా నక్షత్రం సినిమా రూపొందుతుంది. రీసెంట్గా రిలీజ్ చేసిన నక్షత్రం టీజర్లో యాక్షన్ ఎపిసోడ్స్ ఆకట్టుకుంటున్నాయి. ఇక regina క్యారెక్టర్ గురించి krishna vamsi చెబుతూ ఆమెతో వర్క్ చేయడం ప్రారంభించిన రోజు నుంచి తనలో యంగ్ ramya krishna కనిపించిందని చెప్పారు. అంతేకాకుండా రెజీనాలోని ఆ యాంగిల్ నచ్చడం వల్లనే తన పాత్రను మరింత అద్భుతంగా తీర్చిదిద్దామని చెప్పారు. అయితే రెజీనాలో రమ్యకృష్ణను చూశానని krishna vamsi చెప్పడం నిజంగా ఆశ్చర్యమే. అయితే రెజీనాలో ramya krishna అందాన్ని చూసారా లేక ramya krishna అభినయాన్ని చూసారా అనేది మాత్రం క్లారిటీ ఇవ్వకుండా సస్పెన్స్గానే ఉంచేశారు krishna vamsi. ఏది ఏమైనా krishna vamsi స్టేట్మెంట్తో regina క్యారెక్టర్పై అంచనాలు పెరిగాయి. మరి నక్షత్రంలో regina నటన ఎలా ఉంటుందో చూడాలి.